ఆ,
ఏం చేస్తున్నావు ఇప్పుడు?
నేనా బనానా బిస్కెట్ చేస్తున్నా.
ఆ, అచ్చా, బనానా.
బనానా చీజ్ బిస్కెట్ చేస్తున్నా.
Okay.
Hi friends, good evening. ఈరోజు మేము అదేంది మనం అరటి పండ్లు తెచ్చుకున్నాక మిగిలిపోతాయి కదా, ఇట్లా మక్కిపోతాయి కదా, చాలా స్వీట్ అయిపోతుంటుంది, తినలేము కదా.
హ్మ్. ఓకే. ఆ.
పిల్లలకి ఇట్లా బనానా బిస్కెట్ చేసి పెట్టాలి.
ఓ, ఇష్టంగా తింటారు.
బనానా చీజ్ బనానా బిస్కెట్ చేసుకుందాం.
చీజ్, ఓకే.
ఫస్ట్ ఒక నాలుగు ఇలాచీలు తీసుకుందాం, నాలుగైదు ఇలాచీలు.
ఓకే.
పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకు టిఫిన్ బాక్స్లో కూడా ఇంటర్వెల్లో కొన్ని కట్టియచ్చు, స్కూల్ నుంచి రాగానే ఇవ్వచ్చు మనము.
హ్మ్. హ్మ్.
పిల్లలకి ఇష్టం ఉంటుంది బనానా బిస్కెట్స్.
బనానా బిస్కెట్.
ఇక ఇట్లా తొక్క తీసి ఇలాచీలు ఇట్లా వేసుకోవాలి, ఒక నాలుగైదు ఇలాచీలు.
ఆ. ఓకే.
ఇలాచీలు వేసినాం కదండి, ఒక నాలుగైదు ఇలాచీలు.
ఓకే. ఓకే. ఆ.
బనానా వేసుకుందాం. మీద ఇట్లా ఉంటుంది కానీ ఇది చాలా స్వీట్ ఉంటుంది. ఇది చీటా మౌజ్ అంటారు కదా, ఇది మనం ఏం చేద్దాం, మిక్సీలో వేసేసుకుందాం.
చీటే వాళ్ళ మౌజ్. ఆ. ఓకే. అండి, చీటే వాళ్ళ మోజా?
చీటే వాళ్ళ మౌజ్
ఆ. ఓహో! ఆ!
నాలుగు వేస్తున్నా అండి నేను. ఒక కప్పు పావు కిలో పిండికి రెండు బనానాలు, హాఫ్ కేజీ పిండికి నాలుగు బనానాలు.
ఆ. ఆ. ఓకే. రైట్.
క్వాంటిటీ ఎక్కువ, అరటి పండ్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెండు కప్పులు చేస్తున్నాను.
ఓకే.
చాలా స్వీట్ ఉంటాయి, ఎంత టేస్ట్ ఉంటాయి అంటే బాగుంటాయి టేస్ట్గా.
ఆ.
పిల్లలు ఇష్టపడతారు. మనం బయట కొనుక్కునే అవసరమే లేదు బిస్కెట్లు కానీ ఇది కానీ. చీజ్ వేసైనా బటర్ వేసైనా చేయొచ్చు మనం.
హ్మ్.
ఇదండి అరటి పండ్లు నాలుగు వేసినా కదా, దీంతో మనం పావు కిలో పిండి అవుతుంది.
ఓహ్! ఓకే.
గోధుమ పిండి తీసుకుంటున్నా.
ఆహా!
దీంతో రెండు కప్పులు అయితే మనం సగం తీన్ మూడు పావుల మూడు భాగాల్లాగా చక్కెర వేసుకోవాలి. ఇది Sweet ఉంటుంది కదా, సగం కప్పు వేసుకోవాలి మనం.
Right. Right. Okay.
Sugar ఎక్కువ స్వీట్ ఉంటే కూడా బాగుండదు.
Okay. Right.
ఒక ఒక చీజ్
Cheese. Right.
Cheese వేసుకుందాం.
Okay. One cheese.
ఒక చీజ్ వేసుకుందాం. కొన్ని పాలు పోద్దాం, మిక్సీలో వేసి కొన్ని పాలు మిక్సీ పట్టుకుందాం.
పాలు. హ్మ్.
ఇది మిక్సీ పట్టుకుందాం మంచిగా.
రైట్.
ఇదండి ఇట్లా లిక్విడ్ లిక్విడ్ అయిపోయింది.
ఓహో! భలే వచ్చిందండి.
మనము హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకుందాం, కలుపుకుందాం.
ఓకే. రైట్.
జ్యూస్ లాగా కూడా ఇవ్వచ్చు, డైరెక్ట్ ఇవ్వచ్చు.
డైరెక్ట్.
Cheese And banana juice లాగా కూడా ఇవ్వచ్చు.
okay.
తాగితే చాలా ప్రోటీన్ కదా, చీజ్ కానీ బనానా కానీ, మిల్క్ ఉన్నది ఇంట్లో, చక్కెర ఉంది, చాలా బాగా.
ఆ!
ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసి మిక్సీ చేయొచ్చు. ఇదండి ఒక కప్పు ఇట్లా ప్రెస్ చేసి తీసుకోవాలి.
ఇంకొకటి కప్ అయింది.
ఒకటి పావు కేజీ అయింది ఇది.
ఆ! ఓకే.
ఇంకొక కప్పు తీసుకుందాం.
ఆ! రెండా? ఓకే.
ఇదండి రెండు తీసుకొని
రెండు. హ్మ్.
ఒక కప్పు బొంబాయి రవ్వ కలుపు.
బాంబే రవ్వ. ఓకే. ఉప్మా రవ్వ కూడా అంటారు.
ఉప్మా రవ్వ.
ఒక కప్పు. రైట్. ఒక కప్పు ఇది. కొంచెం టేస్ట్‌గా.
టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు వేసుకుందాం.
హ్మ్.
కొంచెం ఉప్పు వేస్తేనే మనకు తీయదనం వస్తుంది. కొంచెం బేకింగ్ సోడా వేసుకుందాం.
ఓకే.
ఇది కలుపుకుంటాం.
బేకింగ్ సోడా.
కొంచెం బేకింగ్ సోడా,
హ్మ్.
కొంచెం నెయ్యి వేద్దాం ఒక స్పూన్ అంతా
కొంచెం నెయ్యి. ఓకే. ఓకే. నెయ్యి. కొంచెం.
Baking soda,
right.
ఒక స్పూన్ అంతా, కొంచెం ఒక స్పూన్ అంతా బేకింగ్ సోడా.
రైట్. ఓకే.
ఇదంతా కలుపుదాం మంచిగా మిక్స్ అయ్యేంత వరకు.
హ్మ్.
అయిపోయి ఇది కొంచెం కొంచెం పోసుకుంటా కలపాలి. ఒకటేసారి వేయద్దు, మళ్ళీ పలసగా అయితే గిట్ట కష్టం కదా.
ఆ! లిక్విడ్.
లిక్విడ్ మిగిలితే పిల్లలకి ఇవ్వచ్చు, తాగేస్తారు మంచిగా.
రైట్.
కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుదాం.
హ్మ్.
కలుపుకోవాలి. ఎక్కువ ఎక్కువ కావాలంటే ఇది మొత్తం చేయాలంటే ఇంకా కొంచెం దీనికి సమానంగా ఇంకొక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి, యాడ్ చేసుకోవాలి.
అచ్చా! పిండి యాడ్ చేసుకోవాలి. ఓహో!
మొత్తం కరెక్ట్ అయిందండి, ఏం ఎక్కువ కాలే.
కరెక్ట్ అయిందా కలిపింది? ఆ!
మనకు కొంచెం తక్కువ పడితే పాలు పోసి కలుపుకోవాలి మనం.
ఓకే. ఇదైతే సరిపోయింది కరెక్ట్‌గా.
ఇది సరిపోయింది. కొంచెం మళ్ళీ పొడి పిండి గిట్ట మిగిలితే నేనేం పిండి కలపలే, ఇదే మస్తు అయిపోయింది,
హ్మ్. ఓకే.
కరెక్ట్ అయిపోయింది.
ఆ!
ఏం మళ్ళీ పిండి కలపాల్సిన అవసరం లేదు.
రైట్.
బనానా చీజ్ బిస్కెట్లు అండి, చీజ్ బిస్కెట్
బనానా చీజ్ బిస్కెట్. ఓహో! సూపర్.
కరెక్ట్ సరిపోయింది మనకు.
హ్మ్.
ఇట్లా నెయ్యి పూసి ఒక స్పూన్ అంత నెయ్యి పూసి
హ్మ్. హ్మ్.
పక్కకు పెట్టేద్దాం.
కొంచెం. ఓకే. ఘీ.
ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేద్దాం.
కొంచెం.
నూనె కాగేంత వరకు నానుతుంది.
ఓకే.
ఇట్లా ఉండాలి పిండి. ఇది మాదిరి మరి ఇట్లా మనం ఎట్లా గోధుమ పిండి ఎట్లా విసుకుంటామో అట్లా మూత పెడదాం.
హ్మ్. ఎట్లుండాలి ఇది? ఓహో! ఆహా! అంతేనా? ఆ! రైట్.
మూత పెట్టి నూనె కాగబెడదాం. నూనె పోసుకుందాం.
ఓకే.
ఇది కాగే వరకు ఇదంతా క్లీన్ చేసి చేసే వరకు కాగే వరకు
హ్మ్. హ్మ్.
వస్తుంది.
ఇదండి నానింది.
ఓహో! భలే అయిందండి.
టెన్ మినిట్స్ అయితే నానింది.
హ్మ్.
మనం ముద్దలు చేసి పెట్టుకోవాలి.
రైట్.
దొడ్డుగా రావాలి, ఇంత దొడ్డుగా వస్తేనే బిస్కెట్లు మంచిగా వస్తాయి.
ఆహా! అచ్చా! మైదా?
మైదా పిండితో చేసుకోవచ్చు, మనం గోధుమ పిండితో అయితేనే మంచిగా హెల్దీ కదా.
అచ్చా! మైదా ఎక్కువ బిస్కెట్‌లో కూడా ఉంటలేదు ఇప్పుడు. ముందు మైదా వస్తుండే.
ఐదు ఐదు ముద్దలు అయినాయండి.
ముందు మైదా వస్తుండే. మైదా ఇప్పుడు లేదు. మైదా ఫ్రీ అంటుర్రు. అయినాయి ఐదు అయినాయా?
ఐదు అయినాయి.
హ్మ్. కొంచెం కొంచెం నెయ్యా? ఆహా! అంటకుండా.
అంటకుండా
హ్మ్. ఓ మెత్తగా వస్తుంది.
మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు.
ఓకే. స్క్వేర్, రౌండ్ ఏదైనా.
పిండి పెడితే మాడిపోతుందండి, మా నూనె మాడుతుంది.
ఆ! అచ్చా! అచ్చా! కరెక్ట్.
ఇగో ఇంత దొడ్డుగా ఉండాలి, ఇంత క్వాంటిటీ.
ఆ!
మళ్ళీ మిగిలిన పిండి మనం ఇది చేసుకోవచ్చు.
ఎట్లా కట్ చేయడం ఎట్లా?
ఒక ఏదైనా మూత తీసుకోవాలి మనం.
ఆ!
ఇది ఇంత దొడ్డుగా ఉండాలి
రైట్.
సమానంగా. ఇది ఇంత దొడ్డు
ఆహా! బిస్కెట్.
బిస్కెట్లు అప్పుడు అన్ని అప్పుడు అనేది దొడ్డుగా వస్తాయి.
యూనిబిక్ ఓట్స్ లాగా అయింది.
యూనిక్ బిస్కెట్ లాగా ఇట్లా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే బాగుంటుంది.
ఓట్స్. హ్మ్.
ఇది ఏదైనా మూత తీసుకోండి, ఇట్లా తీసుకొని ఇట్లా కట్ చేయండి.
హ్మ్. బాక్స్.
ఇదండి ఈ మాదిరిగా వస్తుంది దొడ్డుగా.
ఓహో! సూపర్. సూపర్ వచ్చిందబ్బా.
నూనె కూడా కాగుతుంది, కాగిందా లేదా చూద్దాం.
హ్మ్.
ఒకటి సిమ్ చేసుకోవాలి.
కా కాగుతుంది.
నూనె కాగింది కదా, సిమ్ చేసుకోవాలి, అవే మీదికి వస్తుంటాయి.
ఆహా! భలే వస్తున్నాయి రౌండ్‌గా. ఓహో!
మళ్ళీ మిగిలిన పిండి కూడా మనము మళ్ళీ చేసుకోవచ్చు. సిమ్ పెట్టాలి.
హ్మ్.
ఇదండి ఇట్లా వేద్దాం.
అంటే అవి కూడా షేప్‌లేసి అవి కూడా అరే ఎయ్యండి.
ఏ వద్దు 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 వద్దు, మంచి ఇదేమి ఇది కాదు, గట్టిగా లేవు. మళ్ళీ వేద్దాం, లాస్ట్కి వేద్దాం.
హ్మ్.
ఇట్లా వేసుకుందాం. సిమ్ పెట్టాలి, అవే మీదికి వస్తుంటాయి. సిమ్ పెట్టి
ఓకే. హ్మ్.
లోపల ఉడకాలి కదా జర.
ఇదండి ఇట్లా ఫ్రైగా సిమ్లో పెట్టే కాల్చిన మంచిగా ఇట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు.
ఓహో! ఆ! భలే వచ్చినాయండి. ఓహో!
ఇదో
నైస్.
ఇంకొక వాయి వేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చినాయి.
హ్మ్. కలర్ఫుల్.
ఇదో బిస్కెట్ ఇది
బిస్కెట్ అంటే బిస్కెట్. సూపర్. సూపర్.
సిమ్ పెట్టేస్తే మళ్ళీ ఇంకొకటి చేసుకుందాం.
హ్మ్. హ్మ్. ఓహో! భలే వచ్చినాయండి రౌండ్. రైట్. ఆహా! సిమ్మా? హ్మ్.
సిమ్లోనే కాలవాలి, సిమ్లో కాలిస్తేనే మంచిగా వస్తుంది.
ఓకే. హ్మ్. భలే వస్తున్నాయండి. నైస్.
లాస్ట్కు ఇవన్నీ సైడ్స్ మిగిలినాయి కదా, అదంతా కలిపి మళ్ళీ ఒక పెద్ద రొట్టె అవుతుంది.
హ్మ్. ఓకే. ఆ!
మళ్ళీ రొట్టె చేసుకోవచ్చు.
సైడ్సా అది?
ఇవి సైడ్స్లో కూడా ఒక పెద్ద రొట్టె అవుతుంది.
ఓకే. ఓకే. మూడోది. ఓకే. థర్డ్ రౌండ్. భలే వస్తున్నాయండి రౌండ్ రౌండ్ రౌండ్. హ్మ్.
ఈ ప్లేస్ ఉంది కదా, ఇది లేసేద్దాం, అవి కాలేదు.
ఓకే. రైట్. అండి అన్నీ కంప్లీట్ అయినా బిస్కెట్స్?
కంప్లీట్ అయిపోయింది.
ఏది?
ఏదో దగ్గర నుంచి క్లోజ్.
ఓహో!
ఇదండి ఎంత బాగా అయినాయి చూడు, ఎంత మంచిగా అయినాయి.
హ్మ్. కలర్ఫుల్.
కలర్ఫుల్ బనానా చీజ్ బిస్కెట్లు అండి.
ఓకే.
ఎంత మంచిగా ఎంత బాగా అయినాయి చూడు, ఎంత మంచిగా అయినాయి, చాలా బాగా అయినాయి. ఇదండి మెత్తగా
ఓ కలర్ఫుల్ అండి.
కలర్ఫుల్లా కలర్ఫుల్.
రు సూపర్.
ఇదండి బిస్కెట్లు ఎంత బాగా అయినాయి.
ఓహో!
బనానా చీజ్ బిస్కెట్లు అండి.
బనానా?
బనానా చీజ్ బిస్కెట్ మన ఇంట్లో బనానాలు మిగిలిపోతాయి కదా, తినకుండా ఎవరు తిన మక్కిపోతాయి కదా, దాంతో చేసుకోవచ్చండి.
ఓహో! ఆ!
ఎంత బాగా అయినా ఎంత టేస్ట్, ఇట్లా ఫ్లేవర్ అయితే చీజ్ ఫ్లేవర్ అయితే బస్తు వస్తుంది, గుమ్మలాడిపోతుంది.
ఆ! గుమగుమలాడిపోతుంది. <laughs> ఆ!
చూడండి తిని చూసి చెప్తా.
ఓహో! అదిరిపోయిందా? ఆ!
బా super Cheese చేసినాం కదా, చాలా టేస్ట్ ఉంది.
Nice. Nice. Very nice. హ్మ్.
చీజ్ అని వేసుకోవచ్చు, బటర్ అని వేసుకోవచ్చు అండి మనం.
హ్మ్. ఆ! ఏదన్నా ఒకటి. ఆ!
చాలా బాగున్నాయి. టేస్టీ టేస్టీ బనానా చీజ్ బిస్కెట్లు. మీరు కూడా ట్రై చేయండి.
హ్మ్.
మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి. బాయ్.
బయట ఒక బయట ఎట్లుంది?
చాలా టేస్ట్ ఉంది.
ఆ! ఓహ్!
పిల్లలకైతే మరీ ఇష్టపడతారు, చాలా ఇష్టపడతారు.
ఆ! సూపరా?
సూపర్ సూపర్, అదిరిపోయింది.
హ్మ్.
బాయ్.